మునీశ్వరుని ప్రయాణం అనేది కేవలం ఒక దివ్యదూత యొక్క పవిత్రచర్యగా మాత్రమే చూడదగినది కాదు. అది ధర్మానికి నిలువెత్తు నిలయమైన వెలుగును మరియు అధర్మాన్ని నిర్మూలించేందుకు న్యాయమైన అగ్నిశక్తిని తన వెంట తీసుకెళ్లే పరాపర శక్తి యొక్క ప్రత్యక్ష రూపం. ఆయన చేతిలో ఉన్న శూలం ఒక సాధారణ ఆయుధం కాదు. అది సత్యానికి ప్రతీక అయిన తీవ్రత కలిగిన న్యాయదండం. ఆయన కాళ్ల కింద పరిగెత్తే కుతీరము కాలచక్రంపై దూసుకుంటూ వెళ్లే కర్మవాహనం. అంధకారంలో మునిగిపోయిన మనిషి మనస్సులలో వెలుగును నింపేందుకు సాగించే ఈ యాత్ర గజధ్వనిలా వినిపిస్తూ దుష్టశక్తుల్ని తునాతునకలు చేస్తుంది. ఆయన పాదాలు తాకే మార్గం పాపుల అరుపులతో నిండిన నొప్పి గల దారే అయినా, ఆ దారిలో ఆయన అడుగుపెడితే అక్కడనే చంద్రకాంతి ప్రసరిస్తుంది. మునీశ్వరుడు ఒకడే అంధకారంలోకి అడుగుపెట్టగల సాహసీ దేవుడు. ఇతర దేవతలు మౌనంగా కనులు మూసుకునే చోట్ల కూడా ఆయన కన్నులు అగ్నిలా ఎర్రబడినవిగా ముందుకు సాగుతారు. దుష్టశక్తుల్ని నిర్మూలించేందుకు ప్రతి అడుగు ఆయన శూలపు అగ్రభాగంలా పటిష్టంగా, పవిత్రంగా ఉంటుంది. ప్రజల శాపాలను తొలగించేందుకు, వారి చీకటి జీవితంలోకి వెలుగు నింపేందుకు మునీశ్వరుడు ఒకరోజు కాదు ఎల్లప్పుడూ ప్రయాణిస్తూనే ఉంటారని విశ్వసించబడుతోంది. ఇది సాధారణ పవిత్ర యాత్ర కాదు. ఇది దుష్టశక్తులతో తలపడే ధర్మయుద్ధం. రక్తంతో, ప్రేమతో, ద్వేషంతో, కరుణతో కలిసిన ఈ గంభీర యాత్ర మనకు ఎల్లప్పుడూ ఒక గుర్తుగా నిలుస్తుంది. చీకటిని చీల్చే వెలుగు ఆయనే.